చూడండి, జగన్ దీపావళి సెలబ్రేషన్స్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. ఎందుకు అసలు ట్రోల్స్ అయితే పండగ ఇంక వాళ్ళకి ఎందుకు? దీనికి కొన్ని రీజన్స్ ఉన్నాయన్నమాట. తిరుపతి గుడికి వెళ్ళడం ఇష్టం లేని మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏకంగా ఇంట్లో సెట్ వేసుకున్నారు. దేవుని గుడి సెట్ ఎక్కడన్నా చూసామా ఈ ప్రపంచంలో? మనం గుడికి వెళతాం, ఎందుకంటే అది పుణ్యక్షేత్రం. ఋషులు, మునులు, ఇంకా కొంతమంది దేవతలు, ఇంకా తిరుపతి అయితే ఏకంగా సజీవంగా వెంకటరమణ స్వామి విగ్రహం అది. ఆయన సజీవంగా విగ్రహంగా మారారు. అటువంటి అద్భుతమైన పుణ్యక్షేత్రాలు కూడా ఇంట్లో సెట్ వేసుకున్నాడు. ఇంకొక విషయం మీకు చెప్పాలి, ప్రసాదం ఇస్తే కనుక తిన్నట్లు నటిస్తాడు కానీ తినడు. ఇంకా ఆయన భార్య పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ క్రిస్టియన్ కాబట్టి ఆవిడ ఎప్పుడూ రాదు. అటువంటప్పుడు కేవలం రాజకీయం కోసం, కేవలం ఓట్ల కోసం ఎందుకు ఈ నటన అని నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆయన స్వయంగా చెప్పొచ్చు, నేను హండ్రెడ్ పర్సెంట్ క్రిస్టియన్ అప్ప, మీరేం కంగారు పడుకోండి, నేను ప్రజలకు మంచి చేస్తాను, ఓటు వేయండి అనొచ్చు. వేస్తారు కూడా ప్రజలు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, తిరుపతి దేవస్థానం వాళ్ళు ఒక చిన్న కండిషన్ ఉంది. ఇతర మతస్థులు కనుక వస్తే మేము ఈ దేవుణ్ణి నమ్ముతాము అని ఒక సంతకం పెట్టి రావాలి. దానికి కూడా ఈయన అంగీకరించలేదు. దేవుణ్ణి నమ్ముతాను అనడానికి తప్పేముంది? ఇప్పుడు నీకు దేవుని మీద నమ్మకం లేనప్పుడు అక్కడ వెళ్ళవలసిన అవసరమే లేదు కదా. ఇప్పుడు ఉదాహరణకి, ఇప్పుడు సాధారణంగా చెప్పాలి అంటే కొంతమంది ఈ మసీదుల్లోకి వెళ్ళరు, ఈ చర్చిల్లోకి వెళ్ళరు. ఇంకొంతమంది క్రిస్టియన్లు ఉన్నారు, వాళ్ళు దేవాలయాల్లోకి రారు, ముస్లిమ్స్ రారు. తప్పేముంది, వాళ్ళ మతం వాళ్ళది, అది చెప్పడానికి ఏం భయం? హిందువుల ఓట్లు ఎక్కడ పోతాయో అని. హిందువుల ఓట్లు ఎందుకు వేయరు అంటున్నా. నేను క్రిస్టియనే అయినా మీ తిరుపతిని కూడా బాగా డెవలప్ చేస్తా ఇలా చెప్పవచ్చు. అంటే ఈయనకి నీకు దేవుని మీద నమ్మకం ఉంది అని ఒక సంతకం పెట్టడానికి కూడా ఇష్టం లేదు. అది ఒక కారణం. ఇంకొక ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, క్రిస్టియన్స్ దగ్గర నుంచి వీళ్ళకి కొన్ని ఫండ్స్ వస్తున్నాయి. వీళ్ళు వీళ్ళ బావగారికి కానీ ఇంకా చాలామంది ఉన్నారు లేండి విదేశాల ఇంకా ఫండ్స్ తీసుకునేవాళ్ళు, అవి ఎక్కడ ఆగిపోతాయో అనే భయం. ఇప్పుడు ఈ పటాకులు మాత్రం ఎందుకు కాలుస్తున్నారు తెలుసునా? పటాకులు కాలిస్తే తప్పేముంది అన్నట్టు. దీనిపై మీ అభిప్రాయం ఏమిటి?